Tandur నియోజకవర్గ నిరుద్యోగ యువతకు ఉత్తమ భవిష్యత్తు అందించడమే ధ్యేయమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మే ఇరవై తొమ్మిదిన మెగా జాబ్ మేళా పోస్టర్ను స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు, ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మెగా జాబ్ మేళా కొనసాగుతుందని వివరించారు. ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో సుమారు యాభై కంపెనీల ప్రతినిధులు పదివేల ఉద్యోగాలు యువతకు కల్పించనున్నట్లు తెలిపారు. పదో తరగతి, ఇంటర్, డిగ్రీ, పీజీ, బీటెక్ చదివిన నిరుద్యోగులు పాల్గొనవచ్చునని చెప్పారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి నిరుద్యోగులు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నట్లు స్థానిక నాయకులు యువతకు జాబ్ మేళాపై అవగాహన చేయాలని పిలుపునిచ్చారు. Manasa T V reporter S Bhumesh, Vikarabad జిల్లా.
తాండూరు రూరల్ అధ్యక్షుడు నాగప్ప గారికి, పెద్ద మండల పార్టీ అధ్యక్షుడు గోపాల్ గారికి, నరసింహ గారికి, రాజ్ కుమార్ గారికి, సుధాకర్ గారికి, ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో దాదాపు యాభై కంపెనీల పైబడి క్వాలిఫికేషన్స్ ఎస్ఎస్సి కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, బీ ఫార్మసీ కానీ, ఎం ఫార్మసీ కానీ, నర్సింగ్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, బీటెక్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, అందరూ నిరుద్యోగులు వారికి అందరూ కూడా ఒక మంచి ఉద్యోగ భద్రత ఇవ్వడానికి మనం అందరం కూడా ఏ ఒక్కరం కాకుండా మనం తాండూరులో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా కృషి చేసి ఒక మంచి మెగా జాబ్ మేళా. ఎందుకంటే నేను చూసినాను, ములుగులో సీతక్క గారు పెట్టారు, చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ మంతే నాకు అది చెప్పింది సీతక్క, చాలా బాగా వచ్చింది మనోహర్ పెట్టండి. నా దగ్గర ఐదు ఆరు వేల మంది, నేను అనుకుంటే ఏడు రెండు వేలు మూడు వేల మంది వస్తుంటే పది పన్నెండు వేల మంది వచ్చారు. దాదాపు ఐదు వేలు నుంచి ఆరు వేల వరకు జాబ్ పోవడానికి సిద్ధంగా అయ్యే వరకు జాబ్ జైనింగ్ కూడా అయ్యిండ్రు. ఒక మంచి మనము భవిష్యత్తు ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం, ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చినటువంటి వాళ్ళం అవుతామని చెప్పి తను మాట్లాడినప్పుడు మంచిగా అనిపించింది. అదే మన తాండూరులో పెడితే కూడా బాగుంటుంది తప్పకుండా. ఎందుకంటే ఈ ఎడ్యుకేషన్ అన్నప్పుడే నేను గతంలో కూడా పరిగిలో కోచింగ్ సెంటర్ పెట్టాను ఒక దాదాపు ఒక హండ్రెడ్ డేస్ ఒక మూడు వేల మందికి దాదాపు ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోరు. మనం ఏ పోలీస్ స్టేషన్కి పోయినా చాలామంది అప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్, విలేజ్ సెక్రటరీస్ చాలామంది అయ్యారు. ఎక్కడికి వచ్చినా మీ బిఎంఆర్ దాంట్లో చదివినాం సార్, మాకు జాబ్ వచ్చింది అని చాలా సంతోషంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు అట్లా చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే గత three two months back Foxconn company వాళ్ళు కూడా వస్తామంటే వాళ్ళని కూడా ఆ కంపెనీ వాళ్ళని ఇక్కడ పిలిపించి దాంట్లో మహిళలే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఒకటే కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా దాదాపు ఒక నాలుగైదు వందల మంది వచ్చారు.
దాంట్లో వాళ్ళు సెలక్షన్ చేసుకోవడానికి చాలా మంది ఉన్నారు. కానీ హైదరాబాద్ ఆడపిల్లలు పోవాలంటే కొంచెం ఇబ్బందికరమే. నూట ఇరవై నూట ముప్పై మంది పిల్లలు పోయారు. వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, చాలా బాగుంది, మేము ఇంకా కొన్ని రోజులు చేసి వేరేది కూడా మేము చూసుకుంటాం, మాకు ఒక బయటికి వెళ్ళినప్పుడు మాకు కూడా స్కిల్స్ కూడా మాకు కూడా ఒక అవేర్నెస్ వస్తూ ఉన్నది, బయటికి రావడంలో మా నాలెడ్జ్ కూడా పెరుగుతూ ఉన్నది, మంచి ప్రోగ్రామ్ ఉంది, అప్పుడప్పుడు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. దీన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మేము గతంలో పరిగణన చేసిన దాన్ని కానివ్వండి, త్రీ మంత్స్ కాకుండా పాకిస్తాన్ పెట్టినటువంటి దాన్ని కానీ, ఇవన్నీ మంచి సక్సెస్ వచ్చినాయి కనుక ఈ మెగా జాబ్ వల్ల తాండూరు నియోజకవర్గానికి ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి యువతకు ఉద్యోగం కల్పించే బాధ్యతగా మనమందరం ఏ ఒక్కరం కాకుండా ఒక మనోహరెడ్డే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరం కూడా కలిసి కట్టుగా రేపు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మాత్రం వాళ్ళందరినీ పార్టిసిపేట్ అయ్యే విధంగా, పార్టిసిపేట్ కాకుండా ఇంకా కూడా కంపెనీలలో వచ్చి ఇంకా దానికి సంబంధించినటువంటిది కూడా కాకుండా ఇంకా మాకు చేస్తామని చెప్పి కుతూహలం ఉంటే కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకు త్రీ మంత్స్ ట్రైనింగ్ కూడా పెట్టి వాళ్ళకు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ఏ దాంట్లో అయితే ఉంటుందో, వాళ్ళు ఏదైతే చేస్తే బాగుంటుందో అని చెప్పి ఆ త్రీ మంత్స్ వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్ కూడా వసతి కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఆ కంపెనీసే పే చేసుకుంటారు. వాళ్ళతోనే ఒక త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి జాబ్ గ్యారంటీగా కంపల్సరీ జాబ్ వచ్చే విధంగా ఆ వెసులుబాటు కూడా చేస్తా ఉన్నాం. వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకు కూడా ఆ విధంగా ఆ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు కూడా జాబ్ వచ్చే విధంగా మన వంతు ప్రయత్నం చేద్దాం. మన కాన్సెప్ట్ దీంట్లో అంతే. మన నియోజకవర్గంలో మనం ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పి ఉన్నామో ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇచ్చే విధంగా ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ సౌత్ ప్రతి ఒక మంచి ప్రోగ్రాంలా అందరి ప్రోగ్రాంగా తీసుకొని దయచేసి వాలంటీర్స్గా నేను అనుకున్న ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి, ముఖ్యంగా దీంట్లో పత్రికా సోదరులది పాత్ర ఎక్కువ కూడా ఉండాలి, దీన్ని దోహదపడాలి. ఈ ఒక్కరోజే కాకుండా మేము ఖచ్చితంగా అందరికీ జాబులు వచ్చే దాంట్లో కూడా ప్రముఖ పాత్ర జర్నలిస్టులే దీంట్లో వహించవలసిందిగా వేదిక ద్వారా మీకు అప్పీల్ చేసుకుంటూ, అదొకటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఇప్పటికే అందరు కాదు, మైనార్టీ వెల్ఫేర్ వాళ్ళకి కానివ్వండి, మా మార్వాడి సోదరులకు కానివ్వండి, వైశ్య సోదరులకు కానివ్వండి, లింగాయత్ సోదరులకే కానివ్వండి, ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ఆల్ అసోసియేషన్స్, గంజ అసోసియేషన్ కానివ్వండి, గౌడ అసోసియేషన్కి కానివ్వండి, ముదిరాజ్ అసోసియేషన్కి కానివ్వండి, యాదవ సంఘాలకు కానివ్వండి, ప్రతి అందరు ఇక్కడ ఉన్నటువంటి యువకులను తీసుకొచ్చే ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయండి. అందరినీ మ్యాక్సిమం కంపెనీని తీసుకొచ్చి వారికి ఉద్యోగాలు ఇచ్చే వెసులుబాటు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒక చక్కటి అవకాశాన్ని దయచేసి మీరందరూ కూడా ట్వంటీ నైన్త్ రోజు ఉదయమే తొమ్మిది గంటల నుంచి ఇక్కడ డిసిప్లిన్గా మన పిల్లలకు అందరూ మన నియోజకవర్గ పిల్లలకి ఏ విధంగా అయితే ఉద్యోగాలు ఇప్పించాలో మీరు కూడా అందరూ కూడా ప్రయత్నం చేసి మ్యాక్సిమం మన నియోజకవర్గం నుంచి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారు.
కెమెరా తీసుకుని.
జై మనోరన్న, జై మనోరన్న, మనోరన్న నాయకత్వం, మనోరన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.